నా శరీరం ఆరోగ్యంగా బలంగా శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు నా శరీరం ఆరోగ్యంగా బలంగా శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు నా శరీరం ఆరోగ్యంగా బలంగా శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు నా మనస్సు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు నా మనస్సు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు నా మనస్సు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు నేను ఒత్తిడిని సులభంగా వదిలించుకోగలిగినందుకు కృతజ్ఞతలు నేను ఒత్తిడిని సులభంగా వదిలించుకోగలిగినందుకు కృతజ్ఞతలు నేను ఒత్తిడిని సులభంగా వదిలించుకోగలిగినందుకు కృతజ్ఞతలు నా శరీరము వేగంగా స్వస్థత పొందినందుకు కృతజ్ఞతలు నా శరీరం వేగంగా స్వస్థత పొందినందుకు కృతజ్ఞతలు నా శరీరం వేగంగా స్వస్థత పొందినందుకు కృతజ్ఞతలు నా ఆరోగ్యానికి నేను కృతజ్ఞుణ్ణి నా ఆరోగ్యానికి నేను కృతజ్ఞుణ్ణి నా ఆరోగ్యానికి నేను కృతజ్ఞు మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికి పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం